నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పదవి విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామ ప్రాంతంలో శ్రీ హేమచల లక్ష్మీ నరసింహస్వామి మల్లూరు గుట్ట దేవాలయ ప్రధాన పూజారి కైకర్యం రాఘవాచార్యులు స్వామివారి పదవి విరమణ మల్లూరు గ్రామంలో దేవాలయ సిబ్బంది ప్రభుత్వ లాంఛనాలతో పదవీ విరమణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ అధికారి సత్యనారాయణ, పూజారులు, ఆలయ సిబ్బంది, గ్రామస్తులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగపేట మండలంలో అన్ని గ్రామాల గ్రామస్తులు పాల్గొన్నారు.
నిత్యమైనటువంటి వారి యొక్క పూజా కైంకర్యాలన్నీ కూడా నిరభ్యంతరంగా వారు చేసుకోవచ్చు అని చెప్పి మన ఈవో గారు మనకు అందరికి కూడా మనకు తెలియజేశారు. కాబట్టి దాని గురించి వారు ఆందోళన పడాల్సిన పని లేదు. చక్కగా నిత్యము వెళ్ళి ఈ ఇంట్లో ఏ విధంగా ఆరాధన కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఆలయంలో కూడా అవే ఆరాధన ఆరాధన కైంకర్యమే కాకుండా ఆలయ అభివృద్ధికి కూడా వారికి తగిన వీరందరికీ కూడా తగిన సూచనలు ఇచ్చి కూడా ప్రార్థిస్తున్నాను. అసలు ఈ యొక్క మల్లూరు కొండ చాలా దుర్భేద్యంగా గహనంగా ఉండేది. ఎవరు కూడా ప్రవేశింపశక్యంగా అయినటువంటి అటువంటి మహారణ్యంతో కూడుకున్నటువంటి ఈ హేమాచలం ఆ రోజుల్లో చాలా ప్రవేశించడానికి శక్యం కానటువంటి ఆ అడవితో క్రూర మృగాలతో ఉండేటువంటిది. వీరి తాత తండ్రులందరూ కూడా ఆ స్వామినే నమ్ముకొని వారినే ఆరాధన చేస్తూ ఎంతటి ఇబ్బంది అయినా సరే కాలినడకన పైకి వెళ్ళి ఆరాధన చేసి ఏకకాలార్చన చేసి వచ్చేవారు. మళ్ళా ఇక సాయంకాలం అయితే చాలా ఇబ్బంది పడేది కాబట్టి సూర్యాస్తమయం లోపులోనే తిరిగి ఇంటికి వచ్చేసేవారు. ఆ విధంగా వారి పెద్దలందరూ కూడా ఈ స్వామివారి కైంకర్యం చేసి తరించారు. వారి వంశం పేరే కైంకర్యం. కైంకర్యం అంటే స్వామివారి కింకర్ కింకరస్య భావం కైంకర్యం అంటే నేను ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని అడిగేదే కై కైంకర్యం అంటారు. స్వామి దగ్గర నేను ఇంకా ఏమి చేయాలి, నీకు ఇంకా ఏమి సేవ చేయాలి అని చెప్పేటువంటిదే ఆ కింకర భావం అంటారు. ఆ కింకర భావమే కైంకర్యం అయింది. అది వారి సార్థక నామధేయంగా ఉన్నది వాళ్ళకి ప్రస్తుతం. ఆ విధంగా వారు ఆ సార్థక నామధేయులుగా వారు ఇక్కడ ఏం చేసి ఉన్నారు. తర్వాత వారి ముఖ్యంగా ఈ రోజున ఈ క్షేత్రం ఈ విధంగా రూపుదిద్దుకుంది అంటే దానికి ముఖ్య కారణం మన రాఘవాచార్య స్వామి వారినే చెప్పుకోవాలి. ఎందుకంటే
శ్రీమాత ఈరోజు శ్రీ కైంకర్యం రాఘవాచార్యులు గారి ఉద్యోగ విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి అతిథులకు, మిత్రులకు, కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. కైంకర్యం రాఘవాచార్యులు గారు వారి యొక్క వంశ పారంపర్యంగా నిర్వహిస్తున్నటువంటి సేవలు దేవాదాయ చట్టం వచ్చిన తరువాత దేవాదాయ చట్టాలను అనుసరించి వారు క్రమబద్ధీకరణలో భాగంగా ఉద్యోగిగా మారడం జరిగింది. చట్టం అమలు పరిచినాక ఆ చట్టంలో ఉన్నటువంటి పద్ధతుల్ని అనుసరించాలి కాబట్టి దేవాదాయ చట్టం ప్రకారంగా అరవై ఐదు సంవత్సరాలు నిండిన పిదప వారికి ఉద్యోగ విరమణ చేయవలసిన అవసరం ఉన్నందున వారికి ఈరోజు దేవస్థానం నుండి ఉద్యోగ విరమణ పత్రం ఇవ్వడం మాత్రం జరిగింది. కానీ వారి యొక్క సేవలకు కానీ వారికి స్వామికి ఉన్నటువంటి అనుబంధాన్ని కానీ దూరం చేసే ఇది ఎవరికి సాధ్యం కాని పని. ఈ సందర్భంగా వారు గురించి తెలియజేసేది ఏంటంటే, నిత్యం స్వామి దేవాలయంలో అభివృద్ధి జరగాలి. గతంలో జరిగిన పరిస్థితులు వివరిస్తూ ఏ రకంగా వారు కష్టపడ్డారు, ఏ రకంగా ముందుకెళ్ళారు, వారు వారి తర్వాత వచ్చినటువంటి రాజశేఖర్ గారు, తర్వాత అర్చకులు ఈశ్వర్ గారు, పవన్ గారు, మిగిలిన అర్చక బృందం అంతా కూడా దేవాలయాన్ని పట్టుకొని ఉండేలాగా, అదేవిధంగా నిత్యం కైంకర్యాలు నిర్వహించి స్వామికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని వారు నిత్యం తెలియజేస్తూ స్వామిని పట్టుకొని దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి అభివృద్ధి పనిలో వారి యొక్క భాగస్వామ్యాన్ని చూపిస్తూ దేవాలయ అభివృద్ధికి ఎంతో తోడ్పాటుకి పడ్డారు. అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో నాకు వారి కుటుంబాల కుటుంబ సభ్యులతో సమానమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఆదరిస్తూ ఒక ఉద్యోగినిగానే కాకుండా కుటుంబ సభ్యుడు కూడా ఆదరించినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శేష జీవితం అంతా కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా స్వామి కైంకర్యాలకు నిత్యం కూడా వారు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఈరోజు మనం అందరూ కూడా ఇక్కడ సమావేశమైనటువంటి విషయం మనందరికీ కూడా విదితమే. వారికి చట్ట ప్రకారం అరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఎవరైనా సరే ఈ మతపర సిబ్బంది మాత్రం తప్పనిసరిగా దానికి ప- పదవీ విరమణ అనేది ఉంటుంది.